Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం జోడాంజనేయ స్వామి వారి ఆలయంలో మంగళవారం హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయాన అర్చకులు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాతం, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సంకల్పం, అభిషేకం, హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ, అభిషేక పూజ, శ్రీవారి జెండా ఎత్తుట, ఉత్సవమూర్తులకు అభిషేకం, అనంతరం నిత్యహవనం నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్రహారం అంజనాలయం జై శ్రీరామ్ జై హనుమాన్ నినాదాలతో మారుమ్రోగింది.
నమస్కారం సమర్పయామి. ఓం ధ్యానం శాంతాకారం సమర్పయామి. సమర్పయామి. సంకారం సువర్ణ ఆత్మనా భవతే సువర్ణోదక స్నానం సమర్పయామి. పరోదక స్నానం సమర్పయామి. బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మరమప్రమేయం సీతాపతిం రఘుకులరత్నాన్వయదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామో నిశాచర వినాశకరం నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రరామ నామ తత్తుల్యం రామ నామ వరాననే. అందరికీ హనుమాన్ జయంతి విజయోత్సవ శుభాకాంక్షలు. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో అతి ప్రాముఖ్యమైనటువంటి దేవస్థానముగా గుర్తింపు పొందినటువంటి సంకట విమోచన భక్తాంజనేయ స్వామి దేవాలయంలో జయంత్యుత్సవాల్లో భాగంగా ఈరోజు పౌర్ణమి పురస్కరించుకొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సరైన సమయంలో వాపీ కూపితటాకాది జల సమృద్ధి అయ్యి అందరికీ కూడా శుభాలు కలగాలని ఆశిస్తూ ఆ భగవంతుని ఉదయాత్పూర్వమే సుప్రభాతము, మన్యుసూక్త విధంగా అభిషేకము, తర్వాత అర్చన, తర్వాత జయంతి ఉత్సవాల్లో భాగంగా జెండా ఆవిష్కరణ, ఇక ముందు మంటప స్థాప దేవతలు, పూర్ణాహుతులు, పూర్ణాహుతి హోమము, రథోత్సవము, విశేషంగా కనుల పండుగ సకల జన సంతోషకరణార్థంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇట్టి కార్యక్రమంలో అధికంగా భక్తులు పాల్గొని భగవంతుని విజయోత్సవాన్ని తిలకించి శ్రవణ విధంగా ఉన్నటువంటి యొక్క వేద మంత్రఘోషాన్ని విని ఆ భగవంతుని కృపకు పాత్రలు కోరుకుంటున్నాం. కొంగు బంగారమైనటువంటి దేవాలయంగా వెలుగుతున్నటువంటి యొక్క సంకట విమోచన భక్తాంజనేయ స్వామి దేవాలయాన్ని ప్రతి అందరూ కూడా ప్రజలు, భక్తులు విశేషమైన సంఖ్యలో పాల్గొని దర్శించి పుణ్యతులు కావాలని కోరుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ సంవత్సరం అందరూ కూడా సుఖము, సౌఖ్యము, సౌభాగ్యము, సిరి సంపద కలగాలని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క కృపకు పాత్రలను కోరుకుంటూ అర్చక వేద బ్రాహ్మణ ఆశీర్వాదాలు. శతమానం భవతి శతాయు పురుషశ్చరేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జేఎన్టీయూ కాలేజ్లో చదువుకుంటాం. మేము ప్రతి ట్యూస్డే వస్తాం ఇక్కడికి మేము దర్శనం చేసుకోవడానికి. ఇంకా ఎవ్రీ ఈవెంట్స్, ఇక్కడ ఏమైనా ఈవెంట్స్ జరిగితే నైట్ కూడా వస్తాం మేము దర్శనం చేసుకోవడానికి. ప్రతి మా ఫ్రెండ్స్ ఇంకా మా కాలేజ్ వాళ్ళు అందరూ వస్తారు. ఇంకా ఇక్కడ అందరూ ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి చాలామంది వస్తారు, ఎక్కడెక్కడ నుండో వస్తారు ఇక్కడికి. ప్రతి పూజలు చేస్తుంటారు ఎప్పుడు, ప్రతి ట్యూస్డే కానీ సాటర్డే, ఇంకా ఏ ఈవెంట్స్ అయినా చాలామంది భక్తులు అందరూ వస్తారు ఇక్కడికి. Thank you.
ఎట్లా ఏమవుతుంది అనేది?
అంటే ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ మన ఒక ఒక డిఫరెంట్ వైబ్ అనేది వస్తాయి కదా మనకి, అంతే ప్రశాంతంగా అనిపి అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అందుకే మేము ఎవ్రీ ట్యూస్డే వస్తాం ఇక్కడికి.